10వ తరగతిలో అత్యధిక మార్కులు సాధించిన కేజీబీవీ విద్యార్థిని కలను జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి నెరవేర్చారు. మాడుగులపల్లి కేజీబీవీ విద్యార్థిని ప్రసన్నను తన సొంత ఖర్చులతో ఫ్లైట్లో విశాఖపట్నం పంపించేందుకు ఏర్పాట్లు చేశారు. ఈ నెల 17న మాడుగులపల్లి స్పెషల్ ఆఫీసర్ కె సునీతతో కలిసి ఫ్లైట్లో వైజాగ్కు ప్రసన్న వెళ్లనున్నారు. బాలికా సాధికారతను సాధించే దిశగా జిల్లాలోని బాలికలను చదువు వైపు ప్రోత్సహిస్తూ జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి తాను జిల్లా కలెక్టర్గా నల్గొండ జిల్లాలో బాధ్యతలు చేపట్టినప్పటి నుండి జిల్లాలోని పలు పాఠశాలలను, ముఖ్యంగా కేజీబీవీ పాఠశాలలను ఆకస్మికంగా తనిఖీ చేసిన విషయం తెలిసిందే. అయితే జిల్లా కలెక్టర్ కేజీబీవీల సందర్శన సందర్భంగా విద్యార్థినులు అత్యధిక మార్కులు సాధించే విధంగా పలు రకాలుగా వారిని ప్రోత్సహించడం జరిగింది. వారి విషయ పరిజ్ఞానాన్ని, వారి ప్రతిభను అన్ని విషయాలపై విద్యార్థినులతో ముఖాముఖి మాట్లాడి పరీక్షించడమే కాకుండా ఆయా సబ్జెక్టులలో రాణించి మంచి మార్కులు తెచ్చుకునేలా ప్రోత్సహించడం జరిగింది. ఇందులో భాగంగానే కనగల్ కేజీబీవీని సందర్శించిన సమయంలో ఈ సంవత్సరం 10వ తరగతిలో అత్యధిక మార్కులు సాధించే కేజీబీవీ విద్యార్థినులను తన సొంత ఖర్చులతో ఫ్లైట్లో పంపిస్తానని విద్యార్థినులకు మాట ఇవ్వడమే కాకుండా తెల్ల కాగితంపై రాసి ఇచ్చారు. ఇచ్చిన మాటను జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి నిలబెట్టుకున్నారు. మాడుగులపల్లి కేజీబీవీ విద్యార్థిని పుట్ల ప్రసన్న 10వ తరగతిలో 600 మార్కులకు గాను 563 మార్కులు సాధించి కేజీబీవీలో జిల్లాలో మొదటి స్థానంలో నిలిచింది. ఈ మేరకు జిల్లా కలెక్టర్ తన సొంత ఖర్చులతో విద్యార్థిని ప్రసన్నను మాడుగులపల్లి కేజీబీవీ స్పెషల్ ఆఫీసర్ కె సునీతలను ఈ నెల 17న విశాఖపట్నం పంపించనున్నారు. ఈ నెల 19 వరకు వీరు విశాఖపట్నంలో గడపనున్నారు. ఫ్లైట్ ఛార్జీలతో పాటు అక్కడ వారికి అవసరమైన అన్ని సౌకర్యాలను జిల్లా కలెక్టర్ సొంత ఖర్చులతో కల్పిస్తున్నారు. ఈ మేరకు జిల్లా కలెక్టర్ ఫ్లైట్ టికెట్లను బుధవారం తన ఛాంబర్లో విద్యార్థినికి అందజేశారు. ఆడపిల్లలను చదువుకోమని ప్రోత్సహించడమే కాకుండా సొంత ఖర్చుతో ఫ్లైట్ ఎక్కించి విశాఖపట్నం పంపిస్తున్నందుకు గాను విద్యార్థిని ప్రసన్న, కేజీబీవీ పాఠశాల స్పెషల్ ఆఫీసర్ సునీతలు జిల్లా కలెక్టర్కు కృతజ్ఞతలు తెలియజేశారు. ఇన్ఛార్జి రెవెన్యూ అదనపు కలెక్టర్, మిర్యాలగూడ సబ్ కలెక్టర్ నారాయణ అమిత్, స్థానిక సంస్థల ఇన్ఛార్జి అదనపు కలెక్టర్, గృహ నిర్మాణ శాఖ పీడీ రాజ్కుమార్, జిల్లా విద్యాశాఖ అధికారి భిక్షపతి తదితరులు ఈ కార్యక్రమంలో ఉన్నారు.
తీసే తీసే.
Very good. Okay, మీకు యాక్చువల్ ఇది ఈ పనికి రాదు. యాక్చువల్ టికెట్స్ మీకు పంపిస్తాను.
ఇచ్చేసినాను సార్. చేసాను.
వాట్సాప్ చేశారా?
చేశాను.
ఓకే, నేను హోటల్ బుకింగ్స్ కూడా పంపిస్తాను. And all the best bye.
Apply చేయించండి మేడం కార్పొరేట్ కాలేజీలో, ఎందుకంటే మా ప్రైవేట్ కాలేజ్.
అరే సర్లే అమ్మా, పాపం కొంచెం హాలిడేస్ ఉన్నాయి.
అదే పోయినాకనే అంటే అప్పుడు ఉంటుంది.
No. Very good, all the best. Madam, you need anything, మాకు చెప్పండి, we will arrange.